రివ్యూ చేయడానికి విచ్చేసిన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యేస్, అదేవిధంగా ఇతర ప్రతినిధులు, జిల్లా ఆఫీసర్స్, మండల లెవెల్ అధికారులు అందరికీ నమస్కారాలు. సార్, జిల్లాకి సంబంధించి 4 స్కీమ్స్ గురించి బ్రీఫ్ ప్రెజెంటేషన్ సార్ జరుగుతుంది సార్. దీనికి ముఖ్యంగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయవలసిన టాస్క్ సార్, మనకి ఏదైతే భూభారతి పోర్టల్లో డిజిటల్లీ సైన్ అయి ఉన్న డిజిటల్లీ సైన్ వ్యవసాయ భూమి మొత్తాన్ని కూడా మనము ఇప్పుడు మండల లెవెల్స్ చేసిన తర్వాత మనకి భూభారతి పోర్టల్లో అప్డేట్. ముఖ్యంగా మనము విలేజ్ ని సందర్శించే కన్నా ముందు ఆ లోకల్ టీమ్స్, అదేవిధంగా మండల్ లెవెల్ టీమ్స్ మనకి ఏవైతే వ్యవసాయానికి యోగ్యం కాని భూముల్ని గుర్తించడానికి ముఖ్యంగా మనకి ఆ ఇస్రో భువన్ సాఫ్ట్వేర్ లోన మనకి మ్యాప్స్ అవైలబుల్ గా ఉన్నాయి సార్. వాటిని చూడడము, అదేవిధంగా కెడస్ట్రల్ మ్యాప్స్ భూభారతి పోర్టల్ నుంచి కెడస్ట్రల్ మ్యాప్స్ ని పరిశీలించడం జరుగుతుంది సార్. అదేవిధంగా మనకి అనాథరైజ్డ్ లేఅవుట్స్ గురించి ఎల్ఆర్ఎస్ డేటా మన నిజామాబాద్ జిల్లాలో 73,000 అప్లికేషన్స్ వచ్చాయి సార్. ఆ ఎల్ఆర్ఎస్ డేటాలో అప్లై చేసుకున్న అప్లికేషన్స్ కూడా పరిశీలించడం జరుగుతుంది సార్. దీని ద్వారా ముందుగా డెస్క్ వర్క్ చేసుకొని ప్రిలిమినరీగా ఏమేమి సర్వే నెంబర్స్ లో మనకి నాన్ అగ్రికల్చరల్ గా యూజ్ చేస్తున్నారు అనే భూముల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఫిజికల్ గా ఫీల్డ్ వెరిఫికేషన్ లో ఆ భూముల్ని గుర్తించి వాటిని నమోదు చేసుకోవడం జరుగుతూ ఉంది సార్. 53 ఉన్నాయి సార్. దాంట్లో మనకి పట్టా ల్యాండ్స్ ఉన్న భూములు ఉన్నవి 440 విలేజెస్ ఉన్నాయి సార్. 13 విలేజెస్ లో 7 విలేజెస్ ఎస్ఆర్ఎస్పి సబ్మర్జ్డ్ విలేజెస్ మరియు ఒక 6 విలేజెస్ లో టోటల్ గా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్. దాంట్లో ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ లేవు సార్. సో మనము ఏర్పాటు చేసుకున్న teams, local teams 102 teams ని మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఇవి 440 విలేజెస్ లో ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తున్నారు సార్.